హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. ప్రతి నెల ఒకటో తేదీన ఏ విధంగా అయితే కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయో ప్రతి కొత్త సంవత్సరం జనవరి ఒకటో తేదీన కొత్త నిబంధనలు అయితే అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. జనవరి ఒకటో తేదీ నుంచి వచ్చే మూడు కొత్త అప్డేట్లకు సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సిమ్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే ప్రస్తుతానికి మనం ఏదైనా సరే సిమ్ కార్డు అనేది తీసుకోవాలనుకున్నట్లయితే మీకు సంబంధించి ఏదైనా సరే ఫోటో ఐడి ప్రూఫ్ అనేది ఇచ్చి సిమ్ కార్డు అనేది మీరైతే తీసుకోవడం జరిగేది. అంటే మీరు జెరాక్స్ కాపీ అనేది ఇచ్చి సిమ్ కార్డు అయితే తీసుకోవడం జరిగేది. ఇక మీదట అలా కాకుండా తప్పనిసరిగా సిమ్ కార్డు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారి పేరు మీద తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా వారు బయోమెట్రిక్ అనేది అంటే ఆన్లైన్లో బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ అనేది చేసుకుని వారికి సంబంధించిన పూర్తి సమాచారం నింపినప్పుడు మాత్రమే వారి యొక్క పేరు మీద సిమ్ కార్డు అనేది యాక్టివేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జరుగుతున్న ఆర్థిక లావాదేవీలను అరికట్టడం కోసం తప్పనిసరిగా పేపర్లెస్ కాకుండా ఆన్లైన్లో ఈ యొక్క ఈకేవైసీ తీసుకుని తప్పనిసరిగా మీరు సిమ్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే సిమ్ కార్డులు అమ్మేవాళ్ళు కూడా తప్పనిసరిగా డీలర్షిప్ అనేది తీసుకోవాలని, సిమ్ కార్డు ఇచ్చే సమయంలో తప్పనిసరిగా బయోమెట్రిక్ ఈకేవైసీ తీసుకున్నప్పుడు మాత్రమే వారికి సిమ్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం పాత సిమ్ కార్డులు ఏవైతే ఉన్నాయో అటువంటి వారందరికీ కూడా టెలికాం డిపార్ట్మెంట్ వారు వారికి సంబంధించిన ఈకేవైసీలు అయితే చేస్తున్నారు. నేనైతే ఈ మధ్య కాలంలో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళి నాకు సంబంధించిన సిమ్ కార్డు అనేది యాక్టివేషన్ అయితే అంటే బయోమెట్రిక్ అనేది వేసి నాకు సంబంధించిన పూర్తి సమాచారం అందజేసి నా యొక్క సిమ్ కార్డుకి ఈకేవైసీ నేనైతే తీసుకోవడం జరిగింది. ఇకపోతే bank account కి సంబంధించి రెండు అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది ఫోన్ పే, గూగుల్ పే, ఇలా పేటిఎం ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి మనం ఒకరి నుంచి ఒకరికి డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ అనేది చేయాలంటే తప్పనిసరిగా యూపీఐ ఐడి నంబర్ అనేది ఉంటుంది. ఈ యొక్క యూపీఐ ఐడి నంబర్ అనేది గత సంవత్సరం రోజులుగా ఎవరైతే వాడకుండా ఉంటారో ఆ యొక్క యూపీఐ ఐడి నంబర్లన్నీ టోటల్ గా తొలగిస్తున్నట్లు అంటే డియాక్టివేషన్ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఎన్పిసిఐ ఆదేశాల మేరకు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు ఏడాది నుంచి ఏదైనా సరే వారికి సంబంధించిన యూపీఐ ఐడీలు అనేది వాడకపోయినట్లయితే ఆ యొక్క ఐడీలను వెంటనే తొలగిస్తున్నట్లయితే ఇవ్వడం జరిగింది. అంటే గూగుల్ పే కావచ్చు, ఫోన్ పే కావచ్చు, పేటిఎం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీకు సంబంధించి మీకు సంబంధించిన phone number at the rate bank account number కానీ లేదా మీ యొక్క పేరు at the rate bank account ఇలా యూపీఐ ఐడి నంబర్ అనేది ప్రతి ఒక్కరికి ఒక ఐడి నంబర్ అనేది ఉంటుంది. ఈ యొక్క ఐడిలో తప్పనిసరిగా సంవత్సరంలో ఒక రోజైనా మీరు ట్రాన్సాక్షన్ అనేది చేసి ఉండాల్సి ఉంటుంది. సంవత్సరం రోజులుగా ఆ యొక్క ఐడి కనుక వాడకుండా ఉండి ఎటువంటి ట్రాన్సాక్షన్ కనుక మీరు చేయకపోయినట్లయితే మాత్రం ఆ యొక్క అకౌంట్లన్నీ జనవరి ఒకటో తేదీ నుంచి డియాక్టివేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే బ్యాంకు లాకర్లకు సంబంధించి కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా బ్యాంకు లాకర్లు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరూ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ లోపల బ్యాంక్ లాకర్ అగ్రిమెంట్ ను రెన్యువల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క లాకర్కి సంబంధించిన అగ్రిమెంట్ ఏదైతే ఉంటుందో అందులో మరొకసారి మీ యొక్క సంతకం అనేది పెట్టి ఆ యొక్క లాకర్ అగ్రిమెంట్ ను రెన్యువల్ అనేది చేసుకోకపోయినట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ తర్వాత అంటే జనవరి ఒకటో తేదీ నుంచి ఆ యొక్క లాకర్లు అయితే నిలిపివేయడం జరుగుతుంది. ఎవరైతే లాకర్ సిస్టమ్ కలిగి ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా అగ్రిమెంట్లో సంతకం అనేది పెట్టి ఆ యొక్క లాకర్ అగ్రిమెంట్ మీరు రెన్యువల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క మూడు రూల్స్ తప్పనిసరిగా జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి అయితే రావడం జరుగుతుంది.